Welcome to ApTs5news. Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి మండల కేంద్రంలో ఎమ్మెల్యే కార్యాలయంలో ఎస్సీసెల్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా గుడిసె మహానందికి అవకాశం కల్పించిన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు ఆలూరు ఎమ్మెల్యే బూసినే విరూపాక్షికి గుడిసె మహానంది కృతజ్ఞతలు తెలిపి ఎమ్మెల్యేకు ఘనంగా సన్మానించడం జరిగింది. ఆలూరు ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి మాట్లాడుతూ పార్టీలో కష్టపడి ప్రతి ఒక్క కార్యకర్తకు తగిన గుర్తింపు ఉంటుందని అన్నారు. రాబోయే రోజులలో ప్రతి ఒక్క కార్యకర్తని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అని ఈ సందర్భంగా తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, బీవీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన ఆస్పరి మండలం నుంచి వచ్చిన మండల నాయకులకి, అదేవిధంగా సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, ఇంకా పెద్ద మనుషులకి, అందరి పేరు పేరున, అంటే పేర్లు అందరూ చాలా అందరూ అన్ని పేర్లు చెప్పాలంటే అందరికీ పెద్ద మనుషులు చాలా అంతా సీనియర్ నాయకులు అందరూ వచ్చినారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన జగనన్న ఆదేశాల మేరకు పార్టీకి బాగా కులాలు చూడదు, మతాలు చూడద్దండి. మనకి పార్టీకి ఎవరు పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా అనుబంధ కమిటీలు వేస్తామా, కమిటీలోన మంచి బాగా యాక్టివ్ ఉండే వాళ్ళని చేయలేని విధంగా చెప్పినారు. కాబట్టి ఈరోజు ఎప్పుడో ఇంతకు ముందులా కాకుండా ఏదన్నా మన మండలంలో ఏదైనా పార్టీకి పనిచేసే వాళ్ళని ఏదో ఒకటి పార్టీ అనుబంధ కమిటీల్లోనే వేసి ఖచ్చితంగా వాళ్ళని గుర్తించాలా. గుర్తిస్తే నేను కానీ వాళ్ళని ఒక్కసారి అందరిని పిలుచుకొని నేను కానీ పార్టీ ఆఫీస్ పిలిపించుకొని వాళ్ళని గుర్తిస్తాననే విధంగా జగనన్న ఆదేశాల మేరకు ఈరోజు మా గుడిసె మహానందికి మన స్టేట్ కమిటీలో ఎస్సీసీఎల్ మన అవకాశం ఇచ్చిన మన జగనన్నకి ఇక్కడ వచ్చేసిన అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మహానంది నాకు చాలా, ఇంకా నేను మామూలు మా మండలం ఆ మండలం ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు కాబట్టి పార్టీ కానీ ఏదైనా పని చేసేవాడు, వాళ్ళు మామూలు ఎస్సీల గురించి కానీ బాగా పోరాటం చేసేవాడు, ఏదైనా ఉంటే వేరే మండలాల్లో ఉన్నా కానీ సమస్యలు కానీ తీసుకొని పోయి ఆ మండలం నా మండలం నాకు సంబంధం లేదనుకోకున్నట్ల ఏదైనా సమస్యల మీద బాగా పోరాటం చేశారు. కాబట్టి ఒకటి ఏదైనా మన పార్టీలో గుర్తింపు ఉంటే బాగా ఇంకా బాగా యాక్టివ్ పనిచేస్తారనే విధంగా మనము ఈరోజు మన మానందికి గుర్తించి ఈరోజు మన ఎస్సీసీఎల్గా రాష్ట్రంలో దీనికి కల్పించిన దానికి మన జగనన్నకి ఒకసారి మనం కృతజ్ఞతలు తెలుపుకున్నాము. మీకు ఈ మండల కమిటీలు వేసినాము, ఎప్పుడు వేయలేదు ఈ కమిటీలో. ఈసారి ఈ కమిటీలు ఖచ్చితంగా వేసిన వాళ్ళందరినీ నేను నా యొక్క కార్డులు ఇచ్చి వాళ్ళు ఖచ్చితంగా నేను ప్రత్యేకంగా గుర్తించాలని విధంగా, ఎందుకంటే పోయినసారి నేను గుర్తించలేకపోయినాను అని చెప్తున్నాడు. ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు. ఎందుకంటే ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏమి ఎన్నుకుండే వాళ్ళు ఏమి వాళ్ళకి ఏం చెప్పలేకపోయినారు. ఈ పార్టీ మన కార్యకర్తల గురించి ఏమనేది ఎవరు నాయకులు చెప్పలేకపోయినారు. కాబట్టి ఆయన మన నాయకులు పార్టీ కార్యకర్తల్ని పట్టించుకోలేకపోయినాడు. నెక్స్ట్ అట్లా కాదు, నేను ఖచ్చితంగా కార్యకర్తలకి నేను ఖచ్చితంగా సాయం చేస్తానని అనేక అనేక సందర్భాల్లో చెప్తున్నాడు, అన్ని మీటింగ్లో చెప్తున్నాడు. బాగా ఈసారి నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా నేను కార్యకర్తలు ఇప్పుడు, ఎందుకంటే కార్యకర్తలనే లేనిదే ఏ పార్టీ ఉండదు. పోయినసారి ఎంపీటీసీలు మనోళ్ళే, సర్పంచ్లు మనోళ్ళే, జెడ్పీటీసీలు మనోళ్ళే, కౌన్సిలర్లు మనోళ్ళే. అయినా కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించినారు కార్యకర్తలే టీడీపీకి. అలాంటిది కార్యకర్తలు గట్టిగా ఉంటేనే ఏదన్నా కానీ పదవులు కానీ నాయకులు కానీ. మన జగన్ సారు కార్యకర్తలు గుర్తించాడు. ఎందుకంటే పోయినసారి వాలంటీర్ వ్యవస్థను తెచ్చి మన కార్యకర్తలు కడగాకే కార్యకర్తలే కాదు, ఓ ఎమ్మెల్యేతో సహా ఆ వాలంటీర్ని అడిగే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎవరు వచ్చేవాళ్ళు కాదు మన తాకి. నేను జెడ్పీటీసీగా ఉంటే పోయినసారి మన అధికారంలో ఉన్నప్పుడు అయినా నా దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. సరైన వాళ్ళ వాలంటీర్ దగ్గరికి వాళ్ళు ఏం చేసినారు, వాలంటీర్ ఏం చేసినాడు, వాళ్ళు జగనన్న 5 సంవత్సరాలు జగనన్న 5,000 రూపాయలు ఇస్తే వాళ్ళు కూర్చోబెట్టి 5,000 రూపాయలు ఇస్తే వాళ్ళు ఏం చేసి తప్పుడు చంద్రబాబు నాయుడు, ఎందుకంటే అబద్ధాలు చంద్రబాబు నాయుడు నీకు 10,000 ఇస్తా అంటేనే వాళ్ళు డైవర్ట్ అయిపోయి అసలు మన జగనన్న ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినాడని చెప్పుకున్నట్ల. ఎందుకంటే చాలా గుర్తించిన వాళ్ళ వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటేనే అసలు ఎక్కలేని విధంగా ప్రపంచ దేశాల్లో కానీ వాలంటీర్ వ్యవస్థ రావాలనే విధంగా అంత వాళ్ళని అంత మెత్తగా వాళ్ళకి అంత ప్రిఫరెన్స్ ఇస్తే వాళ్ళు ఏం చేసి డబ్బు కాశపడి ఎప్పుడు వాడు తప్పుడు చంద్రబాబు నాయుడు తప్పుడు మాట మాట్లాడితేనే వాళ్ళకి డైవర్ట్ అయిపోయి వాళ్ళకి అంత ఓట్లు వేయించి వాళ్ళకి గెలిపించారు. అలాంటిది అదే కార్యకర్త అయితే 10 రూపాయలు తినుకోకుండా కానీ కష్టపడి పనిచేసేవాడే కార్యకర్త. అలాంటి కార్యకర్త నెక్స్ట్ ఖచ్చితంగా నేను గుర్తిస్తానని చెప్తున్నాడు. ఆయనకని తెలుసు ఇప్పుడు వాళ్ళు టీడీపీ ప్రభుత్వంలో ఎంత అరాచకాలు చేస్తున్నారు మన కార్యకర్తల మీద, ఎంత దౌర్జన్యాలు చేస్తున్నారు, చంపుతున్నారు, కొడుతున్నారు, బాగా కేసులు పెడుతున్నారు, ఈ నానా ఇబ్బందులు, ఏం సమస్య లేకున్నా ఆ పోలీసుల డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి వాళ్ళ మీద మన కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు. అన్నీ ఆయన ఖచ్చితంగా ఆయన ప్రతి ఒక్కటి గమనిస్తున్నాడు. మన కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆయన గమనిస్తున్నాడు. నేను ఫస్ట్ సార్ పోయినప్పుడు జగన్ సార్ కూడా చెప్పినాను, సార్ కార్యకర్తలు ఉంటేనే పార్టీ ఉంటుందనే విధంగా ఆయనకి ఆయన వాలంటీర్ గురించి నేనే ఫస్ట్ ఎవరు లేరు, నేను చెప్పినా సార్ వాలంటీర్ వ్యవస్థ పేరు చెప్తే మన కార్యకర్త ఎవరు పనిచేయడు అని చెప్తే ఆయన ఏమన్నాడు ఆ మాటకి, లేదే విరూపాక్ష నీకు అప్పుడు ఇంతకుముందు గుమ్మనూరు జయరాం వాళ్ళు పెట్టినారు కాబట్టి నీకు పని చేసిండ్రేమో, మిగతా వాళ్ళందరూ పని చేసినారు అనే విధంగా ఆయన అన్నాడు. ఆ మాటకి లేదు సార్ గుమ్మనూరు జయరామే కాదు సార్, ఎక్కడ మన రాష్ట్రంలో ఏ వాలంటీర్ వాళ్ళు పని చేయలేదు, ఎప్పుడు 10,000 అంటే నాకు 10,000 వాళ్ళకు అయిపోయినారు సార్ అంటే ఆయన ఏం చెప్పినాడు, నేను చెప్పింది మన పార్టీ కార్యకర్తలనే పెట్టుకోమని చెప్పినాను, వేరే వాళ్ళని పెట్టుకోమని చెప్పలేదు, నీకు మనోళ్ళే మన కార్యకర్తలనే పెట్టుకోమని చెప్పినానని దానికి ఆయన లేదు సార్ వాలంటీర్ వ్యవస్థ మనకు మోసం చేసినంటే ఆ వాలంటీర్ వ్యవస్థని కడగాయక మర్చిపోయినాడు ఆయన. లేటే ఫస్ట్ టైంలో మాత్రం ఖచ్చితంగా వాలంటీర్ అనేది ఇంకా ఆయన మైండ్లో వాలంటీర్ వ్యవస్థ ఉండే. ఫస్ట్ టైం నేనే చెప్పింది సార్ వాలంటీర్ ఉంటే మన కార్యకర్తలు ఎవరు పనిచేయరు, మన కార్యకర్తలకు ఎవరు ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు వాళ్ళు. అందుకోసం ఏంటంటే జగన్ సార్ ఇప్పుడు గుర్తించి మన కార్యకర్తలు గుర్తించి నాయకులను గుర్తించి ఇప్పుడు ప్రతి సమస్యని పిలుచుకొని ఏమనంటే మన పక్క కాబట్టి సమస్య లేవు కాబట్టి లేవు, ప్రశాంతంగా ఉంది మన కర్నూలు జిల్లా ఆయనకి. అక్కడ పక్క ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కరు ఎవరైనా చంపుతున్నారు, కొడుతున్నారు, కేసులు పెడుతున్నారు, నానా ఇబ్బందులు పెడుతున్నారు. అవన్నీ జగన్ సార్ చూస్తున్నారు కాబట్టి నెక్స్ట్.